Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
పెద్దలందరికీ నమస్కారం. మాస్టర్ మైండ్ స్కూల్ ఇది ఇక్కడ మా చైర్మన్ సార్ స్థాపించారు. ఇది ఇప్పటికి ఈ బ్రాంచ్ వచ్చేసి 180 బ్రాంచ్. ఈ బ్రాంచ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, సంగారెడ్డి కూడా, సదాశివపేట కూడా హైదరాబాద్ లాగా పిల్లలు అన్నిట్లో ఆల్ రౌండ్ డెవలప్మెంట్ ఉండాలి అని ఒక ఉద్దేశంతో ఇక్కడ స్థాపించడం జరిగింది. నేను నవనీత, ఎంఏ, బిఏ, 15 సంవత్సరాలుగా ఈ ఎడ్యుకేషన్ సెక్టార్లో ఉన్నాను. నా యొక్క ఇంట్రెస్ట్ ఏంటంటే పిల్లల్ని, ఫస్ట్ పిల్లలంటే చాలా ఇష్టం, అందుకే ఈ ఫీల్డ్ని ఎంచుకున్నాను. మీ కోరికలు అంటే తల్లిదండ్రులకి ఎలాంటి ఎడ్యుకేషన్ కావాలో అలాంటి ఎడ్యుకేషన్ ఇస్తానని ప్రామిస్ చేస్తున్నాను. ఇక నుంచి మీ పిల్లలు నా పిల్లలు, చదువులో కాకుండా అన్ని రంగాల్లో ఐఐటి నీట్ ఫౌండేషన్ ఇస్తూ, మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ, కల్చరల్ యాక్టివిటీస్ని చేయిస్తూ, పిల్లల్ని మంచి భవిష్యత్తుని తీర్చిదిద్దుతానని మీ అందరి ముందు, పెద్దలందరి ముందు ప్రామిస్ చేస్తున్నాను. I promise all the parents that I will make the children all-round development, not only in education, the other cultural activities, and meanwhile, the ethics and the morals. Most of the schools, they are not concentrating in morals and ethics, but here you can find a good platform where your child will learn the education along with the ethics and morals.
The Bhagavad Gita makes the child to read perfectly and to follow ethics and morals, and even they can grasp the hard things easily. Thank you. Thank you everyone.
ఈ స్కూల్ ప్రారంభానికి విచ్చేసిన మా మిత్రులందరికీ, అతి ముఖ్యంగా నవనీత సంతోష్ దంపతులకి, ఇక్కడ పాల్గొన్న శివరాజ్ పాటిల్ గారికి, చింతా గోపాల్ గారికి, కోడూరు రంజన గారికి, మా ధనరాజ్ గారికి, శంకర్ గారికి, అశోక్ గారికి, మురళి గారికి, అక్బర్ హుసేన్ గారికి, జున్ను గారికి, అయ్యూబ్ గారికి, కరణ గారికి, అందరికీ హృదయపూర్వకంగా నా నమస్కారాలు. ఈ స్కూల్ సంగారెడ్డిలో కూడా బాగా ప్రాచుర్యంలో ఉంది. మరి ఇక్కడ కూడా ఈ స్కూల్ పెట్టి ఇక్కడున్న స్థానికులకి మంచి విద్యని, క్రమశిక్షణతో కూడినటువంటి విద్యని, మంచి సంస్కారాలు నేర్పించే విద్యని ఈ తల్లిదండ్రులు ఏదైతే ఆశలు పెట్టుకొని స్కూల్కి పంపిస్తారో వాళ్ళ ఆశలు నెరవేరేటట్టుగా అంకితభావంతో ఈ స్టాఫ్ అందరూ కూడా వారికి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీకు ఎప్పుడు మేము తోడై ఉంటామని తెలియజేస్తూ సెలవు.
Hare Krishna. Hare Krishna. Krishna Krishna. Hare Rama. Hare Rama. Rama Rama.
Hare Hare.
That in Sadashivpet, so we started Masterminds E-Techno School. Today there was a grand inauguration by our Honorable MLA Chinta Prabhakar Garu and his brother Gopal Garu, and all the well-wishers and VIPs of this town attended this inauguration function. And so it is a good news for the students who want quality education and also for the parents. So because Masterminds is a premium school across both the states, running more than 100 schools and providing the best education on par with CBSE and ICSE standards, and providing the best education and making the students all-rounders. Like it is ours is a holistic education, 360 degrees of learning. So education, character, discipline, morals, and all other skills. So everywhere our Masterminds schools are doing good, and definitely we came with a good intention to this town, and we will provide the best quality education, and under the guidance of